స్వాగతం. మా యూట్యూబ్ ఛానల్కు వచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారం. గరుడ పురాణంలో మనిషి చేసిన ప్రతి పాపానికి తగిన నరక శిక్షలను అందంగా వివరిస్తారు. ఇవాళ మనం తెలుసుకోబోయేది క్రిమిభోజనం నరకం అంటే పురుగుల భోజనం అయ్యే నరక శిక్ష. ఇది ఇతరుల కష్టం తినేవారికి, మోసం చేసి సంపాదించిన వారికి, ఆర్థిక దోపిడీ చేసిన వారికి వచ్చే భయంకరమైన పాపఫలం. మరి ఈ నరకం ఎలా ఉంటుందో మొదలు పెట్టేద్దాం. క్రిమి అంటే పురుగు, భోజనం అంటే తినే ఆహారం. కాబట్టి క్రిమిభోజనం నరకం అంటే పాపం చేసిన వాళ్ళు పురుగులకు ఆహారంగా మారడం. జీవితంలో ఇతరులను మోసం చేసి వారి కష్టం, చెమట, డబ్బు దోచుకుని జీవించడం పెద్ద పాపం. అలాంటి వాళ్లు చనిపోయిన తర్వాత తమ శరీరం పురుగులకు ఆహారమవుతుందని గరుడ పురాణం చెబుతుంది. చేసిన పాపానికి వచ్చే ఫలితం ఇదే. ఇతరుల సంపాదనను మోసం చేసి తినేవారు, అనాథల ఆస్తులు దోచుకునేవారు, పేదవారి హక్కులు కాజేసేవారు, తప్పుడు వ్యాపారాలతో ప్రజలను మోసగించేవారు, ఇలాంటి వాళ్లు క్రిమిభోజనం నరకానికి అర్హులు. ఇతరుల చెమటను తమ లాభంగా మార్చుకునే లోభం, తప్పు మనసు చివరికి వారిని పురుగులకు ఆహారంగా మారే ఈ నరకంలోకి నెడుతుంది. చనిపోయిన వెంటనే చేసిన పాపాల భారంతో ఆత్మగాఢ చీకటిలో తేలుతుంది. ఆ సమయంలో యమదూతలు భయంకరమైన రూపంతో ముందుకు వస్తారు. ఆత్మ ఎంత వేడుకున్నా వారిని ఆపలేడు. నీ పాపానికి ఫలితం తప్పదు అని చెప్పి అతన్ని గొలుసులతో బిగించి యమలోకానికి పోతారు. అక్కడ మొదలవుతుంది నిజమైన పాపఫలం. యమధర్మరాజు ముందు ఆత్మను నిలబెడతారు. జీవితంలో మోసం చేసినవారు, బాధపెట్టినవారు, దోచుకున్న వారి ముఖాలు ఒక దివ్య అద్దంలో స్పష్టంగా కనిపిస్తాయి. అక్కడ నిజం దాచడం అసాధ్యం. అప్పుడు యముడు తీర్పు చెబుతాడు, నీవు ఇతరుల కష్టాన్ని తిన్నావు, ఇప్పుడు పురుగులు నిన్ను తింటాయి అని. ఇదే క్రిమిభోజనం నరకానికి ఆరంభం. క్రిమిభోజనం నరకం ద్వారం ఒక పెద్ద, అంతం కనిపించని లోతైన గుంతలా ఉంటుంది. ఆ గుంతలో నుంచి పురుగుల గుసగుసలు, బాధతో కేకలు వేస్తున్న ఆత్మల అరుపులు వినిపిస్తాయి. ఆత్మ వణుకుతూ లోపలికి తొంగి చూస్తే అక్కడ అడుగులేదు, వెలుగులేదు, ఆశ అనే మాటే లేదు. కేవలం చీకటి, భయం, శిక్ష మాత్రమే కనిపిస్తాయి. యమదూతలు అతన్ని గట్టిగా తోసేస్తారు. ఆత్మ కేకలు వేస్తూ ఆ గాఢ చీకటి గుంతలో పడిపోతుంది. అక్కడ నేల అన్నదే లేదు, పూరా పురుగులే. ఆత్మ పడిన వెంటనే అవన్నీ దాని వైపు దూసుకొస్తాయి. వాటి కదలికే భయంకరం. ఇదే అసలు శిక్ష మొదలయ్యే క్షణం. తప్పు చేసినవారు తప్పించుకోలేని ఫలితం.
వేలాది పురుగులు ఒక్కసారిగా అతని శరీరాన్ని చుట్టేస్తాయి. వాటి కాట్లు విషంలా మండిపోతాయి, నొప్పి తట్టుకోలేనిది. ఆత్మ ఎంత కేకలు వేసినా అక్కడ వినేవారు ఎవరూ ఉండరు. ఆ అరుపులు చీకటిలోనే మునిగిపోతాయి. పురుగుల భక్షణం ఇది మొదటి దశ మాత్రమే. ఇంకా భయంకరమైన శిక్ష ముందుంది. పురుగులు అతన్ని తింటూనే ఉంటాయి. కాని అతను చనిపోడు. ప్రతి కాటు కొత్త నొప్పి, ప్రతి క్షణం అంతులేని బాధ. రోజు రోజుకు అదే యాతన. అక్కడ సమయం ఆగిపోయినట్టే, ఒక క్షణం కూడా యుగంలా అనిపిస్తుంది. జీవితంలో చేసిన పాపాలకు ఇది తప్పని శిక్ష అని గరుడ పురాణం చెబుతుంది. తాను మోసం చేసిన వాళ్ల ముఖాలు ఒక్కొక్కటిగా కళ్ల ముందుకు వస్తాయి. నేను వాళ్లను ఎందుకు బాధపెట్టాను అని ఏడుస్తూ పశ్చాత్తాపం పడతాడు. తన పాపం ఎంత పెద్దదో ఇప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. ఆ గాఢ చీకటిలో చిన్నగా మెరుస్తున్న వెలుగు కనిపిస్తుంది. అది దారి చూపే దీపం కాదు. అతనిలో మొదలైన పశ్చాత్తాపం మాత్రమే. ఆత్మ నిజంగా మారాలని కోరుకునే క్షణంలోనే ఒక చిన్న దైవ కాంతి ఆ పురుగుల చీకటిని చీల్చుకుంటూ దిగుతుంది. ఆ కాంతి తాకగానే పురుగులు వెనక్కి తొలగిపోతాయి. ఆ వెలుగు మృదువుగా చెబుతుంది, ఇతరుల కష్టాన్ని తినడం అత్యంత పెద్ద పాపం. దాని ఫలితం తప్పదు అని. ఆ మాటలు ఆత్మలో మార్పు తీసుకువస్తాయి. యముడు మృదువుగా చెబుతాడు, నీవు డబ్బు తినలేదు. ఇతరుల చెమట, రక్తం, కన్నీళ్లు తిన్నావు. అందుకే పురుగులు నిన్ను తిన్నాయి. ఈ ఒక్క మాటతో క్రిమిభోజనం నరకం అసలు బోధ స్పష్టమవుతుంది. ఇతరుల కష్టాన్ని దోచుకునే వాళ్లకు చివరికి వచ్చే శిక్ష ఇదే. పశ్చాత్తాపం నిజంగా మనసులో పుట్టితేనే ఆ నరకం ద్వారం నెమ్మదిగా తెరుచుకుంటుంది. పురుగుల చీకటిలో ఒక వెలుగు మార్గం కనిపిస్తుంది. ఆత్మ ఆ దారిలో నడుస్తూ తన తప్పులను అర్థం చేసుకుని నెమ్మదిగా విముక్తి పొందుతుంది. నిజమైన మార్పే అక్కడి నుండి బయటకు వచ్చే దీప్తి. మనిషికి ధనం ఉండొచ్చు, శక్తి ఉండొచ్చు, అధికారం కూడా ఉండొచ్చు. కాని ఇతరుల కష్టాన్ని తినడం మాత్రం ఎప్పుడూ పాపమే. మన చేతుల్లో ఉండాల్సింది రక్షణ, సహాయం, కరుణ. ఎవరి చెమటను తినకుండా ఎవరికైనా తోడుగా నిలబడితేనే జీవితం సార్థకం అవుతుంది. ఈ రోజుల్లో ఇంటర్నెట్ స్కామ్లు, వృద్ధుల ఆస్తి దోచుకునే మోసాలు, నకిలీ పెట్టుబడి ట్రాప్లు ఇవన్నీ కూడా క్రిమిభోజనం పాపాలే. బయట పురుగులు కనిపించకపోయినా అలాంటి పాపం మనసును లోపల నుంచే తినేస్తుంది. ఇతరుల నమ్మకాన్ని దోచుకోవడం చివరికి తనకు తానే నరకం సృష్టించుకోవడం.
Krimibhojanam Narakam మనకు చెప్పే పెద్ద బోధ ఏమిటంటే, ఇతరుల కష్టాన్ని తినే మనిషి జీవితం ఇక్కడే నరక యాత్రగా మారుతుంది. దయ, ధర్మం, నిజాయితీ ఉన్న మనసే మనలను పాపాల నుంచి కాపాడుతుంది. మనం మంచిగా ఉండటం అదే నిజమైన విముక్తి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ గరుడ పురాణ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలు, పాపం పుణ్యం విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్తో ఉండండి. ధర్మం నడిచేదారినే మనం నడవాలి. ఇదే గరుడ పురాణం బోధ.